అందరికీ నమస్కారాలండి. నేను నిన్నగాక మొన్న యాక్చువల్గా ఇక్కడికి రావటం జరిగింది. ఆ రోజు యాక్చువల్గా హాస్పిటల్లో విజిట్ చేశాను. తర్వాత లెనిన్ నగర్, మారుతి నగర్ ఎక్కడైతే ఈ డయేరియా ప్రాబ్లం వచ్చిందో ఆ ప్రాంతాలంతా విజిట్ చేసి వెంటనే ఆ శానిటేషన్ ఎక్కడైతే శానిటేషన్ సరిగా లేదో అదంతా చేయమని చెప్పాను. ఎమ్మెల్యే గారితో కూడా ఆ రోజు యాక్చువల్ ఎమ్మెల్యే గారు నేను అన్ఎక్స్పెక్టెడ్గా రావటం, ఎమ్మెల్యే గారు ఆ రోజు హైదరాబాద్ పోయినారు. వారితో కూడా నేను డిస్కస్ చేశాను డీటెయిల్గా. తర్వాత అధికారులు యాక్చువల్గా స్టార్ట్ చేసి సిల్ట్ తీస్తూ ఉన్నారు. దాన్ని కూడా ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా ఏం చెప్పారంటే అది పది రోజులు కాదు, రెండు రోజులు మూడు రోజులు తీసేటట్టుగా ప్లాన్ చేయమని ఎస్సీ గారికి చెప్పారు. నేను ఎస్సీ గారు కూడా చెప్తున్నాను. అయితే ఇక్కడ మెయిన్ ఏంటంటే సమస్య జనరల్గా ఈ డయేరియా ఇటు వచ్చేది రైనీ సీజన్లో వాటర్ పొల్యూషన్. ఎక్కడన్నా పైపులు లీక్ ఉంటే ఈ రైనీ సీజన్లో వాటర్ ఎక్కువ ఫ్లో అయ్యి ఆ యొక్క పైపుల్లోకి పోవటం, అది ట్యాంకుల్లోకి రావటం, ట్యాపుల్లోకి రావటం జరుగుతుంది. అయితే ఇక్కడ పవర్ బోర్స్ ఉన్నాయి, హ్యాండ్ బోర్స్ ఉన్నాయి. ఆ రెండు రెండు కాలనీల్లోనే ఎనిమిది పది ఎనిమిది ఎనిమిది పవర్ బోర్స్ ఉన్నాయి, ముప్పై ఆరు హ్యాండ్ బోర్స్ ఉన్నాయి. అంతకుముందు టెస్ట్ చేయించారు. అంతకుముందు కొన్నిట్లో టెస్ట్ చేస్తే ఒక బోర్లో నైట్రేట్ ఉందని తెలిసింది. నైట్రేట్ ఉంటే అక్కడ పాసిబిలిటీ ఆఫ్ ఇన్ఫెక్షన్. నేను మొన్న వచ్చినప్పుడు మళ్ళీ యాక్చువల్గా బెటర్ ఇంకొక ల్యాబ్లో అన్ని బోర్లు చేయించుకున్నాను. పది బోర్లు చేయిస్తే ఎనిమిది బోర్లలో నైట్రేట్ ఉన్నట్టు తేలింది. అయితే అవన్నీ క్లోజ్ చేశారు, అవన్నీ ముందే క్లోజ్ చేశారు. సమస్య రాగానే వాటన్నింటినీ క్లోజ్ చేశారు. అయినప్పటికీ ఒకటి రెండు కేసులు వస్తున్నాయి. ఇవాళ కూడా యాక్చువల్గా ఒక ఏడు కేసులు మన లెనిన్ నగరం, లెనిన్ నగర్ ఒకటే, మారుతి నగర్ ఒకటి కాదు, లెనిన్ నగర్ నుంచి వచ్చినాయి. రెండు కేసులు మళ్ళీ పక్కన విలేజ్ నుంచి వచ్చినాయి. కొనక్క కొనక్క అనేది కొనక్క కొనక్క అక్కడ నుంచి రెండు కేసులు వచ్చినాయి. అందరూ స్టెబిలిటీగా ఉండారు, ఇబ్బంది ఏం లేదు. ఒక చిన్న బాబు ఉన్నాడు, బాబు వీక్గా ఉంటే అతన్ని దగ్గరగా ఉన్న బెటర్ హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తామని డాక్టర్లు చెప్పారు. ఇవాళ ఉదయం కూడా యాక్చువల్గా దీని మీద సీఎం గారితో రివ్యూ జరిగింది. ఇవాళ మార్నింగ్ సీఎం గారితో కూడా డిస్కషన్ జరిగింది. సీఎం గారు కూడా ఇమీడియట్గా అన్ని రకాల చర్యలు తీసుకోమన్నారు. ఎమ్మెల్యే గారితో అయితే ఎమ్మెల్యే గారు అయితే నాతో రోజు మూడు సార్లు మాట్లాడుతున్నారు ఇదే విషయం. ప్రభుత్వ పరంగా ఏం చేయాలో ఎన్ని చేస్తాము. ఆల్రెడీ ఒక టెన్ ల్యాక్స్ శాంక్షన్ చేసాం ఫస్ట్ డ్రైన్స్ తీయమని. నేను ఇప్పుడు అధికారులు ఎస్సీకి వారికి చెప్తున్నాను. మిగతా టౌన్లో టౌన్ మొత్తం నూట యాభై కిలోమీటర్లు ఉందంట. నూట యాభై అన్న నూట యాభై ఏడు నూట డెబ్బై కిలోమీటర్ల డ్రైన్.
ఇక్కడ మాత్రం పదిహేను కిలోమీటర్లు. ఆ నూట యాభై కిలోమీటర్లు కూడా ఎస్టిమేషన్ చేయించుకుంటున్నాను. ఎస్టిమేషన్ వేస్తే ఆ టౌన్ మొత్తం కంప్లీట్గా సిల్ట్ తీస్తాం. జనరల్గా వర్షాకాలంలో మన అబ్జర్వేషన్లో, గతంలో అబ్జర్వేషన్ అంటే సిల్ట్ తీయక వాటర్ రివర్స్ వస్తూ అది పైప్లోకి పోతూ వస్తుంది. తర్వాత హ్యాండ్ బోర్స్ ఒకటి. అందువల్ల ఇక్కడ ఉన్న ప్రజలందరూ మేము తీసుకోవాల్సిన జాగ్రత్తలను తీసుకుంటున్నాం, అన్ని విధాలుగా తీసుకుంటున్నాం. ఇప్పుడే నేను చెప్పాను, ఏదైతే హ్యాండ్ బోర్స్ ఉన్నాయో అన్ని హ్యాండ్ బోర్లలో కూడా టెస్ట్ చేయించుకున్నాను. ఎందుకంటే హ్యాండ్ బోర్ అనేది ఇంట్లో వాడుకుంటుంటారు, దాంట్లో ఉండి ఏదైనా తాగినా కానీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడే అధికారులు చెప్తున్నాను, అన్ని ముప్పై ఆరు హ్యాండ్ బోర్స్ని కూడా టెస్ట్ చేయించమని చెప్తున్నాను. అవి కూడా టెస్ట్ చేస్తే వాళ్ళ ఇళ్ళల్లో ఉండే దాంట్లో ఏదన్నా ఉంటే వచ్చి ఉండొచ్చు, అది కూడా క్లారిటీ వస్తుంది. అందరూ ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా వాటర్ని కాసి తాగండి, వేడి చేసుకుని. ఇమీడియట్గా మనం చేయగలిగిన సొల్యూషన్ అది. వీలైనంత తొందరలో హండ్రెడ్ పర్సెంట్ దీన్ని కంప్లీట్గా త్రాగకుండా చేస్తాం, మీ అందరికీ తెలియజేస్తాం.